చందమామ కథ నరబలి. శ్రీపురం నుంచి బయలుదేరిన చిన్నడు తన కుక్కతో సహా ఒక కొండ ప్రాంతంలో ప్రయాణం చేస్తూ ఉండగా వాడికి ఒక వింత సంఘటన ఎదురైంది. కొందరు కొండజాతి వాళ్ళు డప్పులు వాయిస్తూ ఈలలు వేస్తూ పెద్ద గుంపుగా వాడికి ఎదురొచ్చారు. గుంపు మధ్య ఒక దున్నపోతుల బండి మీద ఒక మనిషిని ఒక నిలువు కర్రకు కట్టేసి వాడికి పెద్ద బొట్టు, మెడలో పూలదండ వేసి బలి ఇవ్వటానికి లాగా తీసుకుపోతున్నారు. వాడి ముఖంలో చావు భయం స్పష్టంగా కనిపిస్తున్నది. అడవి జాతుల వాళ్ళ ఆచారాలు అమానుషంగా ఉంటాయని చిన్నడికి తెలుసు. చిన్నడు ఒక్క క్షణం ఆలోచించి గుంపు వెనకగా నడుస్తున్న ఒక ముసలిదాన్ని పలకరించి సంగతి ఏమిటని అడిగాడు. ముసలిది ఒక పక్కగా ఉన్న గూడెం చూపించి, అదే మా గూడెం. ఈ కొండ చివరన పోలేరమ్మ ఉన్నది. ఆ తల్లి వెలసి 4 ఏళ్ళు అయ్యింది. ఏటా తనకు ఒక మనిషిని, ఒక జత దున్నపోతుల్ని బలి ఇవ్వవలసిందిగా ఆమె ఆజ్ఞ అయ్యింది. ఆ తల్లి మహిమగల తల్లి. కిందటేడు మనిషిని బలిపెట్టకపోయేసరికి వానలు పడక పంటలు పండక జనం చచ్చిపోయారు. మేకపోతును బలి ఇస్తానని మాట తప్పినందుకు ఒకడు రక్తం కక్కుకొని చచ్చాడు. భైరవుడే స్వయంగా నరబలి చేస్తాడు. నువ్వు కూడా చూద్దువు కానిరా అన్నది. చిన్నడు ఆమెతో, ఆ మనిషికి తల్లి తండ్రి ఎవరు లేరా? వాణ్ణి నిలువునా బలి ఇస్తే ఏడ్చేవాళ్ళు లేరా అన్నాడు. భలేవాడివే, ఎందుకు ఏడుస్తారు? వాడు నా కొడుకే, వాడికేం? పోలేరమ్మ తల్లి వాణ్ణి తిన్నగా స్వర్గానికి పంపిస్తుంది అన్నది ముసల్ది. చిన్నడికి నవ్వాలో ఏడవాలో తెలియలేదు. వాళ్ళు వట్టి మూర్ఖులు. కన్న తల్లే వాణ్ణి బలి చేయటానికి పంపుతున్నది. ఎలాగైనా వాళ్లను ఈ మార్గం నుంచి తప్పించాలి. ఎలా? చిన్నడికి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వాడు ఊరేగింపును సాగిపోనిచ్చి గూడెం కేసి పరిగెత్తాడు. అక్కడ ఒక్క పురుగైనా లేదు. చిన్నడు తిన్నగా ఒక గుడిసెకు నిప్పంటించి మళ్ళీ వచ్చి గుంపులో చేరుకున్నాడు. అందరూ పోలేరమ్మని చేరవచ్చారు. పోలేరమ్మ విగ్రహం మిడిగుడ్లతో భయంకరంగా ఉంది. అందరూ విగ్రహం చుట్టూ ప్రదక్షిణం చేసి బండి మీద తెచ్చిన మనిషిని విగ్రహం ముందుకు తెచ్చారు. వికృత రూపంలో ఉన్న ఒక భైరవుడు కత్తిని ఎత్తి పట్టుకొని కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు చదవసాగాడు. చిన్నడు తన కుక్కకేదో సైగ చేశాడు. వెంటనే అది భైరవుడి మీదకు ఎగసి దూకి వాడి మణికట్టు నోట కరుచుకుని వాడిని వెనక్కి లాగింది. క్షణం పాటు భైరవుడితో పాటు అక్కడ గుమ్మిగూడిన వాళ్ళందరూ బిత్తరపోయారు. ఏదో అపరాధం జరిగింది అన్నాడు భైరవుడు. వెంటనే చిన్నడు వాడితో, సరిగ్గా గ్రహించావు, ఆ అపరాధం ఏమిటో నేను చెప్తాను విను అంటూ ఇలా చెప్పాడు. మాది ముత్యాలపురం.
పోలేరమ్మ, మారమ్మ, మైసమ్మ వీళ్ళంతా పుట్టింది మా ఊళ్ళోనే. అందరిలోనూ గొప్పది పోలేరమ్మ. ఇంతదాకా ఆవిడకు ఏటా 101 మందిని బలి ఇస్తూ ఉండేవాళ్ళం. కానీ ఈ ఏడు బలి చేయటానికి సిద్ధం చేసిన 101 మందిలో ఒక బ్రాహ్మణుడు కాలభైరవుడితో, గత రాత్రి పోలేరమ్మకు నాకు పెళ్ళయింది. ఆమె ఇప్పుడు ఉత్తమ జాతికి చెందిన బ్రాహ్మణ స్త్రీ కాబట్టి ఆమె మాంసం ముట్టదు. ఇక మీదట మీరు ఈ బలులను ఆపేయాలి, లేకపోతే అనుభవిస్తారు అన్నాడు. దానికి మా కాలభైరవుడు పకపకా నవ్వి, నీకేదో చావు తెలివి పుట్టింది. పోలేరమ్మ నిన్ను పెళ్ళాడిందా? మాంసం తినడం మానేసిందా? అయితే నీ ముందే ఆమె చేత మాంసం తినిపిస్తా చూడు అంటూ ఒక మనిషిని బలి చేశాడు. రక్తం చిమ్మి భైరవుడి కంట్లో పడింది. ఆకాశంలో మెరుపులు మెరిశాయి. భూమి దద్దరిల్లింది. అంతే, కాలభైరవుడు కుక్కగా మారిపోయాడు. ఆకాశం నుంచి నిప్పులు కురిసి ఊరంతా కాలిపోయింది. ఎలాగైనా కాలభైరవుడికి ఈ కుక్క రూపం పోగొట్టాలని వెంటబెట్టుకుని తీర్థయాత్రలు చేస్తూ ఇటుగా వచ్చాను. భైరవుడు కుక్కను చిన్నణ్ణి మార్చి మార్చి చూశాడు. చిన్నడు వాడితో, చూడు భైరవ, బలి చేయవద్దని నేను నిన్ను నిర్బంధం చేయటం లేదు. తన తోటి వాడివన్న అభిమానం కొద్దీ మా భైరవుడు కుక్క రూపంలో ఉండి కూడా నిన్ను రక్షించడానికి ప్రయత్నం చేశాడు. ఎందుకంటే పోలేరమ్మ సామాన్యురాలు కాదు. ఆ మాట నీకు తెలుసు. ఆమె చిన్నప్పుడే పెళ్లిలో తన మొగుణ్ణి మింగిందట. అందుకే కదా ఇప్పటిదాకా పురుషులనే నలబరి కోరుతూ వచ్చింది అన్నాడు. అంతలో కొందరు పరిగెత్తుకుంటూ వచ్చి గూడెం అంటుకున్నది అని చెప్పారు. చాలామంది గూడెం కేసి పరిగెత్తారు. చిన్నడు చెప్పిన దానికి జరిగిన దానికి సరిపోయింది. అందరికీ చిన్నడి మాటల్లో గురి కుదిరింది. భైరవుడు కత్తి దూరంగా విసిరేసి కుక్క కాళ్ళ మీద పడి, కాలభైరవ, నీ మేలు జన్మ జన్మలకి మర్చిపోను. కుక్క రూపం రాకుండా నన్ను రక్షించావు, చాలు. ఇక మీద ఆ తల్లికి కొబ్బరికాయలు గుమ్మడికాయలు మాత్రమే బలి ఇస్తాను. నేను కూడా మాంసం ముట్టను అంటూ ప్రమాణం చేశాడు. తర్వాత చిన్నడితో సహా అందరూ గూడెం చేరారు. ఎక్కువ నష్టం జరగలేదు. 2 గుడిసెలు మాత్రమే కాలిపోయాయి. కాలిన గుడిసెలు తిరిగి కట్టుకోవచ్చు. కానీ పోయిన ప్రాణం తిరిగి రాదు కదా. అందుచేత తాను చేసిన పనికి చిన్నడు అట్టే పశ్చాత్తాపడలేదు. వాడు మళ్ళీ తన కుక్కతో సహా ఆ ప్రాంతం వదిలి ముందుకు సాగిపోయాడు. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టిపొట్టి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.